నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ముప్పై ఏళ్ల కల ఈరోజు నెరవేరుతుంది. ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేసిన mrps అధినేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దండోరా నాయకులు ఒక యుద్ధంలో సైనికుల వలె ఈ ముప్పై ఏళ్ళు వర్గీకరణ కోసం పోరాడారు. ఈ ముప్పై ఏళ్ళు అనేక జైలు పాళ్ళు, కేసులు, నిర్బంధాలు, అవమానాలు, చీత్కారాలు అన్నీ ఎదుర్కొని కూడా ఈరోజు అసెంబ్లీ సాక్షిగా A P C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan Krishna Madiga పోరాట పటిమని పొగుడుతూ ఉన్నారు. ముప్పై ఏళ్లుగా సుదీర్ఘ పోరాటం చేసిన కృష్ణమాదిగ గారు మాదిగ జాతికే వన్నె తెచ్చారని డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ ఈరోజు శాసనసభ వేదికగా పొగిడారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వర్గీకరణపై మాట్లాడుతూ మాదిగల చిరకాల కోరిక వర్గీకరణ బిల్లుని ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నామని, ఇది నా జీవితంలోనే గొప్ప పరిణామం అని కూడా అన్నారు. అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు వర్గీకరణ మీద ఇప్పటికీ అసెంబ్లీలో చర్చ జరుగుతూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ ముప్పై ఏళ్ల వర్గీకరణ, మాదిగల చిరకాల స్వప్నమైన వర్గీకరణ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చట్టరూపం కానుందని చెప్పవచ్చు. ఇంకా పలువురు ఎమ్మెల్యేలు వర్గీకరణ మీద మాట్లాడుతున్నారు. సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. సాయంత్రానికి పూర్తి వివరాలు తెలియజేస్తాను.